Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మొదటి దళిత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావ్ నూట పదహారవ జయంతి వేడుకలను బెల్లంపల్లి దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందుగల బాబు జగ్జీవన్ రావ్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి బాబు జగ్జీవన్ రావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, అనవర్గ అణగారిన వర్గాల ఒక విప్లవ గొంతుక అయినటువంటి బాబు జగ్జీవన్ రావ్ జయంతి సందర్భంగా బెల్లంపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదవ తేదీన బీహార్లోని షాబాద్ జిల్లాలో జన్మించి మరి శాంతారాం షాదేవ్ వాళ్ళ దంపతులకు జన్మించి ఇవాళ ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణ వ్యక్తిగా ఎదిగిన సందర్భాన్ని మనం చూసాం. ఇవాళ ఒక సాధారణ వ్యక్తి కూడా అసాధారణంగా ఎదగచ్చని, అది కేవలం విద్యాధారణే అని ఇవాళ ఆయన విద్యను అభ్యసించి ఇవాళ ఆయన చట్టసభలో అడుగుపెట్టి దాదాపుగా నిర్విరామంగా యాభై సంవత్సరాలు సూర్యకాలంగా పార్లమెంట్లో పనిచేయడం జరిగింది వివిధ హోదాలలో. మరి పనిచేస్తున్న క్రమంలో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డిసెంబర్ ఆరో తారీఖున మరి చనిపోయిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన ఏదైతే భారత రాజ్యాంగం ద్వారా మనకు హక్కులను కల్పించిండో ఆ హక్కులను కాపాడడం కోసం అహర్నిశలు కృషి చేసిన మహా గొప్ప యోధుడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆర్టికల్ పదిహేడు ద్వారా అస్పృశ్యులకు ఒక హక్కు కల్పించిండ్రు. అస్పృశ్యులను అవమానించినా కూడా వాళ్ళ మీద చట్టరీత్యా మరి శిక్షార్హులు అవుతారని మరి ఆ రోజు చట్టం చేస్తే ఆ కొన్ని అగ్రవర్ణాలు ఆ ఆర్టికల్ పదిహేడు చట్టాన్ని మరి సవరించాలి, తీసివేయాలని కుట్ర జరిగితే దాన్ని అడ్డుకొని ఇవాళ అగ్రవర్ణాలకు ఇవాళ ఒక బుద్ధి చెప్పి ఇవాళ ఆర్టికల్ పదిహేడును అలాగే ఉంచి ఇవాళ ఎవరైతే అస్పృశ్యులు అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్టికల్ సెవెంటీన్ ద్వారా రక్షణ కల్పించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అత్యున్నత పదవులు అన అనుభవించి ఇవాళ ఒక చాలా నిమ్న జాతుల నుండి వచ్చిన, అణగారిన వర్గంలో వచ్చిన ఒక వ్యక్తి యాభై సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసిన చరిత్ర ప్రపంచ దేశాలలో మరి ఒక కేవలం ఈ బాబు జగ్జీవన్ రామ్ గారికి మాత్రమే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఏదైతే బాబు జగ్జీవన్ రావ్ ఉన్నారో ఈయన మాజీ ప్రధాని ప్రధాన ఉప ప్రధాని వరకే ఆగిపోవడానికి గల కారణాలు అగ్రవర్ణాల కుట్ర అనే సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అగ్రవర్ణాలు కుట్ర చేయడం వల్లనే ఇవాళ ప్రధాన అవకాశాన్ని కూడా కోల్పోయిండు. మరి దాన్ని మనం ఒకసారి గమనించుకొని ఆలోచించుకొని ఇవాళ అగ్రవర్ణాల దాడుల నుండి, అగ్రవర్ణాల కుట్ర నుండి మనం బయటపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసం మహానుభావుల మాసం, మహానుభావుల మాసంలో మరి ఇవాళ మహానుభావుల జయంతోత్సవాల సందర్భంగా ఒక కమిటీ వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ కమిటీని ఇవాళ విస్మరించి ఇవాళ మా మనోభావాలను దెబ్బతీసే సందర్భం అయితే మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మేము చేస్తూ ఉన్నాం, ఈరోజు బెల్లంపల్లిలో ఉన్న దళిత ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రోగ్రాంలకు అటెండ్ కావడం లేదు. వాళ్ళకు మేము ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, ప్రతి ప్రోగ్రాంను దళిత ఎమ్మెల్యేలు అటెండ్ చేసి ఇవాళ దళితుల మనోభావాలను గౌరవించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లేని పక్షంలో ఇవాళ దళితులు ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారో వీటన్నిటికి కూడా మరి వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.